Hi everyone, this is Shanti. Welcome back to my channel Santhi Vikram. మా పాప బర్త్డే వచ్చేసి నెక్స్ట్ మంత్ 3rd మా పాప బర్త్డే. అయితే ఈసారి కూడా బర్త్డే సెలబ్రేషన్స్ లేవండి కొన్ని కారణాల వల్ల. సో తన బర్త్డే గుర్తుగా ఏదో ఒక గోల్డ్ పర్చేస్ చేద్దామన్నట్టు తన కోసమని స్టన్స్ తీసుకుందామని షాప్కి వెళ్ళాము. సో ఈ స్టన్స్ అయితే తీసుకున్నానండి. ఇది 18 క్యారెక్టర్ గోల్డ్, 607, 607 మిల్లీగ్రాములు ఉందన్నమాట. అప్పుడు ప్రైస్ వచ్చేసి 6,904 రూపాయలు అని చెప్పారు 18 క్యారెక్టర్ గోల్డ్ వచ్చేసి. ఈ స్టన్స్ అయితే తీసుకున్నాము. ఆల్మోస్ట్ షాప్ క్లోజింగ్ టైంకి వెళ్ళామండి. ఆ క్లోజింగ్ టైంకి వెళ్ళడం వల్ల అక్కడ గబగబా ఈ స్టన్స్ను సిల్వర్ పర్చేస్ చేసేసి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను షాపులో ఉన్నప్పుడే మేకింగ్ ఛార్జెస్ గట్రా అన్నీ చెక్ చేసుకుంటాను. బట్ చెప్పాను కదండి, ఆ రోజు హడావిడిగా వాళ్ళు షాప్ క్లోజ్ చేసే టైంకి వెళ్ళడం వల్ల మేము ఈ స్టన్స్ తీసుకుని వచ్చేసామన్నమాట. మా ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అని అనుకుంటున్నాను కానీ కుదరడం లేదు. ఆ రోజు మా హస్బెండ్ త్వరగా వచ్చేసారు. నేను మా మనుని హాస్పిటల్లో చూపించవలసింది ఉందన్నమాట. తనను హాస్పిటల్లో చూపించేసి గబగబా గోల్డ్ షాప్కి వెళ్ళాము. బట్ ఆల్మోస్ట్ వాళ్ళు క్లోజింగ్ టైం అనమాట. బట్ అయినా సరే వాళ్ళు చేయించారు. చిన్నపిల్లలకి అన్నా కానీ ఇలా నీడిల్స్లా ఉన్న స్టన్స్, అంటే వాటి వెనకాల ఇలా నీడిల్స్లా వస్తాయన్నమాట. ఇవి తీశారు. పోనీలే ఏవైతే ఏమున్నాయి, 22 అయితే ఏముంది, 18 అయితే ఏముంది అనేసి నేను ఈ స్టన్స్ తీసుకుని ఇంటికి వచ్చేసాను. బట్ ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి 1353, 30% పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఏంటి అలా ఎలాగా దీన్ని వేసాడా అని అనిపించింది. ఇంకోటి ఏంటి చెక్ చేస్తుంటే నెట్ వెయిటును ప్లస్ గ్రాస్ వెయిటును ప్లస్ నెట్ వెయిట్ ఒకేలా ఉంది. మీరు ఇక్కడ సరిగ్గా అబ్జర్వ్ చేసి ఉండుంటే ఈ స్టన్స్కి ఒక స్టోన్ వచ్చింది అనమాట. ఆ స్టన్స్కి ఆ స్టోన్ అనేది చాలా వెయిట్. సో ఇందులో హాఫ్ హాఫ్ మనీ ఏమో గోల్డ్కి, హాఫ్ హాఫ్ మనీ స్టన్స్ బరువుకే అయిపోతుంది అనమాట. అంటే 607లో సగం నాకు తెలిసి ఆ స్టోన్కే వెళ్ళిపోద్ది. ఏంటి ఇలా అయిందనేసి నెక్స్ట్ డే వాళ్ళకి ఫోన్ చేసి నేను అడిగాను, ఏంటి sir net weight gross weight net weight ఒకేలా ఉంది, ఇందులో స్టోన్ వచ్చింది కదా అని అడిగాను. మేడం ఇవి అలాగే వస్తాయండి, net weight gross weight net weight విడివిడిగా వేయడం కుదరదు అన్నారు. అదేంటి నేను చాలా చాలా ప్లేస్లో నేను పర్చేస్ చేశాను, అలా ఎప్పుడూ లేదు, మీరేంటి ఇలా అని నేను ఒకటి అడిగాను. ప్లస్ 1353 మేకింగ్ ఛార్జెస్ వేశారు, అసలు ఎంత పర్సెంటేజ్ వల్ల మేకింగ్ ఛార్జెస్ వేశారండి అని అదొకటి అడిగాను. ఇది ఒక్కొక్క పీస్కి 650 రూపీస్ పడుతుందండి అని చెప్పారు. అదేంటి ఇది ముందు చెప్పలేదు కదండి అని అన్నా. నెట్ వెయిట్ గ్రాస్ వెయిట్ విడివిడిగా తీయడం కుదరదండి అని అప్పుడు చెప్పారు. కావాలితే వచ్చి మార్చేసుకోవచ్చండి, మీరు ఇది తీసేసుకుని కావాలితే వేరే స్టన్స్ కూడా తీసుకోవచ్చు, మీరు వచ్చి మార్చుకోండి అని అన్నారనమాట. ఇంకా ఇలా కాదనేసి నేను ఈ స్టన్స్ ఇచ్చేసి నేను వెళ్ళి వేరేది పర్చేస్ చేసి వేరేది కొనుక్కుని తెచ్చుకున్నాను అనమాట.
ఈ స్టన్స్ తీసుకున్న టైంలోనే నేను కొంచెం 20 గ్రామ్స్ సిల్వర్ కూడా తీసుకున్నానండి. నేను మంత్లీ మంత్లీ ఎంతో కొంత సిల్వర్ తీసుకుంటాను కదా. యాక్చువల్లీ మను బర్త్డేకి సేవింగ్స్ పర్పస్ కింద తీసి పక్కన పెట్టింది 10K అనమాట. 10Kలో ఒక గ్రాము ఇదేంటి స్టన్స్ తీసుకుందాం అనేది మా టార్గెట్. అయితే అక్కడ గ్రాము దొరకలేదు, ఇలా తక్కువ రేటు దొరకగానే నేనేం చేశానంటే ఆ హడావిడిలో ఏమీ ఆలోచించుకోకుండా ఇలా 20 గ్రామ్స్ సిల్వర్ తీసేసుకున్నాను. ఎలాగో మంత్ ఎండలో తీసుకుంటారు కదా 10 గ్రామ్స్ 10 గ్రామ్స్ చొప్పున. ఓకే కాస్త మనీ ఉంది కదా అని 20 గ్రామ్స్లో ఇలాగా పీస్ కట్ చేసి ఇచ్చారనమాట. సేమ్ అదే షాప్కి వెళ్ళి తీసుకున్నాను. ఎప్పుడు తీసుకున్న షాప్కే వెళ్ళానండి. తీసుకుంటే ఇలా 20 గ్రామ్స్ చక్కగా కట్ చేసి ఇచ్చారు. సో సిల్వర్ వైజ్ అయితే నాకు ఏమీ లేదు కానండి, ఆ టైం ఆ స్టన్స్ వైజ్ మాత్రం నేను చాలా డిసప్పాయింట్ అనమాట. నేను ఫోన్ చేశాను, వాళ్ళు బాగానే రెస్పాండ్ అయ్యారు. కావాలంటే మేడం చేంజ్ చేసేసుకోవచ్చు, మీరు ఎప్పుడైనా వచ్చి చేంజ్ చేసేసుకోవచ్చు అని అన్నారు. నాకు ఇప్పుడు కుదరదండి, నేను నెక్స్ట్ డే వస్తానన్నాను. అలాగే అని అన్నారు. బాగానే రెస్పాండ్ అయ్యారండి. మీరు కావాలంటే వెనక్కి రిటర్న్ చేసేసుకోవచ్చు కూడా అని అన్నారు. వాళ్ళ షాపులో కొనుక్కుంటే అంట 3 డేస్లో మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పారనమాట. ఓకే వస్తానని చెప్పాను అనమాట. నేను వచ్చేసి ఈ సిల్వర్ ఈ నెల 20 గ్రామ్స్ తీసుకున్నాను. కాయిన్ తీసుకోలేదండి, ఇలాగ పీసులు పీసుల కింద భలే చక్కగా ఇచ్చారనిపించింది నాకు. సో కొనుక్కునేది ప్రతి నెల ఎలా రాసుకుంటాను, ఈ నెల కూడా అలాగే బుక్ మీద రాసేసుకున్నాను అనమాట. ఎక్కడ కొనుక్కున్నాను, ఏ తారీఖుని కొనుక్కున్నాను, ఎందుకు కొనుక్కున్నాను, వేటిని సేవ్ చేయడం వల్ల కొనుక్కున్నాను అని అనేది ఇక్కడ రాసేసుకున్నా. అయితే నాకు సిల్వర్ ప్రైస్ వచ్చేసి ఆ రోజు 103 రూపాయలు ఉంది. నాకు సిల్వర్ వచ్చేసి 2067 రూపాయలు అయింది. GST వచ్చేసి 62 రూపాయలు అయిందనమాట. వీటికి మేకింగ్ ఛార్జెస్ గట్రా ఏమి ఉండవండి, వాళ్ళకి ఏదో డిస్కౌంట్ నడుస్తుంది, అందుకని నాకు డిస్కౌంట్ మీద 1 రూపాయి తగ్గిందనమాట. మొత్తం సిల్వర్ వచ్చేసి 2129 రూపాయలు అయింది. అది మనీ బర్త్డే కోసమని తీసుకున్నాను కాబట్టి దాన్ని చక్కగా బుక్ మీద రాసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అయితే స్టన్స్ ఇచ్చేసి వచ్చి తీసుకోమని అన్నారు కదా, ఏదోటి మీకు నచ్చిందని, ఇంకెందుకులే మళ్ళీ స్టన్స్ తీసుకుందాం, సిల్వర్ ఎలాగో 20 గ్రామ్స్లో తీసేసుకున్నాను కదా, సో టార్గెట్ దాటి వెళ్ళిపోతుంది కదా అనేసి నేను ఇక్కడ 24 క్యారెట్ ఇదేంటి గోల్డ్ కాయిన్ తీసుకున్నాను అనమాట. సాటర్డే రోజునే వెళ్ళి తీసుకున్నాను. అంటే గోల్డ్ వచ్చేసి 9240 రూపాయలేమో బంగారం రేట్ ఉంది. ఇది మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి 150 రూపాయలు GST పడింది అనమాట. మొత్తం కలిపి 9671 రూపాయి పడింది అనమాట ఈ 1 గ్రామ్ గోల్డ్కి. ఇంకా నెక్స్ట్ టైం మనుకి ఏమైనా స్టన్స్ తర్వాత తీసుకొచ్చలే అనేసి ఇంక ఇలా కాయిన్ తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఇక్కడ మీకు చూస్తే మీకు అన్ని రేట్లు కనిపిస్తున్నాయి కదండి. ఆ రోజు ప్రైస్ వచ్చేసి 9240 రూపాయలు, గ్రామ్ రేట్ వచ్చేసి 9240 రూపాయలు అంటండి 24 క్యారెట్ గోల్డ్. సో అది వచ్చేసి తీసుకున్నాను అనమాట.
సో ఇప్పుడు ఈ సిల్వర్ తీసుకున్న గోల్డ్ తీసుకున్న బుక్ మీద రాసుకునే అలవాటు కదా. ఇది వచ్చేసి సిల్వర్ పేపర్ అండి, అందుకని దీనికి సిల్వర్ అని పెట్టేసి గోల్డ్ యాజ్ టీజ్గా ఎప్పుడు తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను, ఏ షాప్లో తీసుకున్నాను అనేది ఇక్కడ రాసేసుకుంటున్నా. ఇలా రాసుకోవడం వల్ల గోల్డ్ అమ్మినప్పుడు మళ్ళీ ఇచ్చేసిన తర్వాత ఏం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ షాప్లో తీసుకున్నామో ఆ షాప్లోనే అవి వెళ్ళి ఇచ్చేసి అక్కడే మార్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇలా రాసుకుంటాను అనమాట. అదే మంచి ఐడియా అండి. మనం ఎక్కడైతే తీసుకుంటామో అక్కడే దాన్ని మార్పించేసుకుంటే మాత్రం వాళ్ళ వాళ్ళ స్లిప్పులు ఉంటాయి కదా, అవి చూసి కొంచెం ఎక్కువ అమౌంట్ ఇచ్చే ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని షాపులో అయితే వేరే షాప్లో కొన్నాయి వేరే వాళ్ళు వేరే షాప్లో ఇస్తే మాత్రం వాళ్ళు కాస్త తగ్గించి ఇచ్చేస్తారు. అలాంటివి ఫ్యూచర్లో జరగకూడదని అంటే ఇలా చక్కగా బుక్ మీద రాసుకోవాలి. అయితే నేను ఏమేమి సేవింగ్స్ చేసి ఈ గోల్డ్ కాయిన్ తీసుకున్నాను అనేది ఇక్కడ రాసుకుంటున్నాను అనమాట. అయితే నాకు విక్రమ్ గారు డ్రెస్ తీసుకోమని, ఉగాది డ్రెస్ తీసుకోమని మనీ ఇచ్చారు. సో నేను దాన్ని డ్రెస్ తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అనేది నెక్స్ట్ చెప్తాను. సో కాస్త ఇంట్లో సేవింగ్స్ ఉన్నాయి 5000 వరకు, మిగతా విక్రమ్ గారు వేసుకుని ఉంటే నేను ఇలాగ గోల్డ్ కాయిన్ పర్చేస్ చేశాను అనమాట. అది ఎలాగ డ్రెస్సెస్ తీసుకుంటాను, ఎంత తక్కువలో తీసుకుంటాను, డ్రెస్సెస్కి ఎంత పెడతాను, వాటి వల్ల మిగిలిన డబ్బులో ఇలా కాయిన్ తీసుకున్నాను అనమాట.
సో మను బర్త్డే కోసమని తీసుకున్న డ్రెస్ అనమాట ఇది. చాలా సింపుల్గా తీసుకున్నా, చాలా సాఫ్ట్గా ఉంది. డ్రెస్ తీసుకున్న దగ్గర నా కాన్సెప్ట్ ఒక్కటే, డే అంతా తను వేసుకునేటట్టు ఉండాలి ఆ డ్రెస్, తనకి కంఫర్ట్ ఉండాలి. హెవీ హెవీగా ఉన్న డ్రెస్సులు అయితే నేను అస్సలే తీను. ఇది వచ్చేసి బర్త్డేకి ఇంత సింపుల్గా తీసుకున్నానని అనుకోద్దు. నేను ఇది వచ్చేసి మాల్లో తీసుకున్నా, సౌత్ ఇండియాలో 945 రూపీస్ పడింది. చాలా సింపుల్గా కంఫర్ట్గా ఉన్నట్టు తీసుకున్నా, ఎందుకనంటే డే అంతా తను ఉంచుకోవాలి. చూడండి ఫ్యాబ్రిక్ కూడా ఎంత సాఫ్ట్గా ఉందంటే తన డే అంతా ఉంచుకుంటుంది అనమాట. హెవీ హెవీ తీసేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకుని దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ బీరువాలో దాన్ని అలా పెట్టడం నాకు ఇష్టం లేదు. సో తను ఇలా వాడేటట్టు దీన్ని నేను తీసుకున్నా. ఈ బట్టలు పెట్టే డబ్బులతో తనకి ఏదైనా గోల్డ్ లాంటిది తీసుకోవచ్చు కదా, ఆర్ ఏదైనా సిల్వర్ లాంటిది తీసుకోవచ్చు కదా అని మైండ్లో పెట్టుకుని నేను ఇలాగా ఈసారి క్లోతింగ్స్ ఇలా ప్లాన్ చేసుకున్నాను. నేను ఎప్పుడు క్లోతింగ్స్ ఇలాగే ప్లాన్ చేసుకుంటా, ఈసారి కూడా నేను ఇలాగే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనుకి బర్త్డే కోసం అని తీసుకున్నది, 1000 పడింది, 945 రూపీస్. ఇది వచ్చేసి ఇదనమాట. ఇది ఉగాది కోసం అని తీసుకున్నా.
ఇది చాలా మెత్తగా ఉంటుంది తన డే అంతా ఉంచుకోవడానికి. ఇది 1000 బిలోనే పడింది. ఇది ఇక్కడ నియర్ బై మాకు ఒక షాప్ ఉందన్నమాట, అక్కడ తీసుకున్నాను. బట్టలు చూపించడానికి ఒకటే ఒక కారణం ఏంటంటే నేను క్లోతింగ్స్ వైజ్ ఎలాగా పర్చేస్ చేస్తాను, అవి సేవ్ చేసుకున్న మనీతో గోల్డ్ ఎలా తీసుకుంటున్నాను అని అనేది మీకు చెప్పాను కదా. డైరెక్ట్గా ఒకసారి చూపిద్దామని అన్నట్టు ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. నేను ఉగాదికి మను కోసం తీసుకున్న ఇంకో డ్రెస్ అనమాట ఇది. సో సమ్ డైలీ వేర్ కోసం అనేసి సంథింగ్ లైక్ ఇలాంటివి తక్కువ ప్రైస్ ఏవో ఉంటే అవి తీసేసుకున్నాను అనమాట. డైలీ ముందు ఈ టాప్ మీదకేమో ఈ షార్ట్ తీసుకున్నా, ఓకే. అండ్ ఈ ప్యాంట్ మీదకేమో ఇది తీసుకున్నా. సో ఈ ప్యాంట్ మీదకి వచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇది ఒక పేర్. అండ్ దీని మీదకి వచ్చేసి ఇది తీసుకున్నా, ఇది ఒక పేరు అనమాట. ఇంత మాత్రం మనుకి తీసుకున్నా. తన మొత్తం కలిపి 3000 చిల్లర పడింది అనమాట ఉగాదికి ప్లస్ తన బర్త్డేకి. ఎందుకు ఇంత సింపుల్గా తీసుకున్నాను అనేది మాత్రం చెప్పాను కదా, గోల్డ్ పర్చేస్ చేద్దామనే ఉద్దేశంతో తనకి బర్త్డేకి. ఎందుకనంటే మనుకి బర్త్డే ఫంక్షన్ జరగవలసింది, అది ఈ సంవత్సరం కూడా జరగడం లేదనమాట. మేము నెక్స్ట్ ఇయర్ పోస్ట్పోన్ చేసుకున్నాం. ఎందుకు అంత ఒక మోస్తారు అమౌంట్ పెట్టినా సరే వేస్ట్, దానికన్నా గోల్డ్ తీసుకుందామని అనేసి ఇంత తక్కువ రేట్లో తీసుకున్నాం. ఇంత తక్కువ రేట్లో అని కాదు, నేను ఎప్పుడూ ఇలాగే తీసుకుంటా. ఈ బట్టల వల్ల అయితే నేను చాలానే సేవ్ చేశానని చెప్పాలి. సేవ్ చేసి మాత్రం గోల్డ్ తీసుకున్నాను. 1 గ్రామ్ గోల్డ్ తీసుకున్నాను, సిల్వర్ కూడా తీసుకున్నాను. సో ఇది ఇంకా విక్రమ్ గారు వచ్చేసి ఇదొక షర్టు అండ్ ఇదొక షర్ట్, వీటి మీదకి బాటమ్ వేర్ తీసుకున్నారు. ఆయన బ్రాండెడ్ లేకపోతే తీసుకోరండి, బట్ ఈసారి తక్కువ తీసుకున్నారనే చెప్పాలి. ఇది సంథింగ్ ఫారం మాల్లో తీసుకున్నారు. ఇది వచ్చేసి ఇది 2500 ఎంతో పడింది. ఇది వచ్చేసి అనమాట 2300 ఉంది. యాక్చువల్లీ తన బ్రాండ్ మాత్రమే వాడతారనమాట, తన ఆఫీస్కి వాడుకోవాలి కాబట్టి. సో ఇది బ్రాండ్లోనే తీసుకున్నారు 3000. ఇది చాలా తక్కువ అని చెప్పాలి, because తన బ్రాండ్ షర్ట్లు 4000 లేనివే తను తీసుకోరనమాట. ఈసారి తను తక్కువే తీసుకున్నారు. ఈ షర్ట్ వచ్చేసి మాత్రం 2000 లోపే పడిందండి. చాలా తక్కువే ఈ షర్ట్ వచ్చేసి. సో ఈ రెండు మాత్రం తీసుకున్నారు.
రెండు బాటమ్ వేర్ తీసుకున్నారనమాట. ఇంకా నా విషయానికి వస్తే ఇప్పుడు నా బట్టల గురించి మాట్లాడదాం.
పెట్టుబడి చీరలు 3 ఉన్నాయండి. నేను ఈసారి అయితే బట్టలు తీసుకోవడం లేదు. ఆ బట్టల డబ్బులు విక్రమ్ గారు నన్ను తీసుకోమనేసి ఇచ్చారనమాట. ఒక 3000 2000 అలా ఇచ్చారు. 3000 అయితే నా సేవింగ్స్ ఉన్నాయి. మొత్తం 5000. బట్టలు తీసుకుందామని అనిపించింది కానీ మా రిలేటివ్స్ది అంటే విక్రమ్ గారు వాళ్ళ పెద్దమ్మ గారు అబ్బాయిది మ్యారేజ్ ఉందన్నమాట. అది ఎప్పుడో ఉంటుంది, నెక్స్ట్ మంత్ ఉంటుంది. ఇంకా పెళ్లి ముహూర్తాలు అయితే పెట్టలేదు కానీ ఉంటుంది. నేను అప్పుడు ఎలాగో పట్టు చీర తీసుకోవాలనేసి నేను బట్టలు తీసుకోలేదు. అయితే ఈ ఉగాదికి ఎందుకు బట్టలు తీసుకోలేదని అంటే, సో గోల్డ్ తీసుకుందామనే ఉద్దేశంతో ఈసారి బట్టలు తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదని అంటే, ఇదిగోండి నాకు పెట్టుబడి బట్టలు చాలా ఉన్నాయి, 4 చీరలు ఉన్నాయి. ఒకటి అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాను, ఇంకో చీర ఉంది కానీ అది పండగలు కట్టుకునే చీర కదండి, పండగలు కట్టుకునే చీర కాదు అది. సో ఇవైతే మంచిగా పెట్టిన చీరలు అనమాట. సో ఇదొక చీర అండ్ ఇదొక చీర అండ్ ఇదొక చీర, ఈ 3 చీరలు ఉన్నాయన్నమాట. సో వీటిని అలాగే వదిలేద్దాము, కుట్టించుకోవద్దు అని అనుకున్నాను. ఇదైతే ఇంకా కుట్టించుకోలేదు. ఇది నాకు సూట్ అవుతే కుట్టించుకుంటా, సూట్ కాకపోతే కుట్టించుకోను. సో ఇదైతే ఇలా వచ్చి ఉన్నది. చీర అంతా అయితే ఇలా ఉంటుంది అనమాట. చీర కాస్త పెద్దవాళ్ళు కట్టుకున్న చీర అయినా సరే కలర్ నాకు బాగా నచ్చింది, అందుకని ఉంచేసుకుందామని అనుకుంటున్నా. సో ఈ కలర్ నాకు బాగా నచ్చింది అనమాట. అందుకని నేను ఎక్కువ డార్క్ కలర్సే ఇష్టపడతా. ఇదొక చీర, ఇది ఇంకా కుట్టించుకోలేదు. యాక్చువల్లీ ఈ చీర అయితే నేను కుట్టించేసుకున్నాను, బట్ నాకు అందుట్లో బ్లౌజ్ నచ్చలేదు. ఇదే వచ్చిందనమాట బ్లౌజ్ కూడా ఈ కలర్లోనే. సో నాకైతే నచ్చక నేను వేరే క్లాత్ తీపించుకొని ఇలాగ బోట్ నెక్ కుట్టించుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను బోట్ నెక్లే వేస్తానండి, నార్మల్ నెక్లో అయితే వేయను. సో ఇలా హుక్స్ పెట్టించుకుని ఇలాగా బోట్ నెక్ కుట్టించుకున్నాను అనమాట. సో ఇది ఒక చీర అనమాట. దీనికి కూడా ఇది ఇంత బ్లౌజ్ నాకు నచ్చలేదు, బట్ పర్వాలేదులే తక్కువ రేట్ చీర కదా అని కుట్టేసుకున్నాను. ఇది కూడా ఇది ఒక చీర. ఈ మూడిట్లో ఏదో ఒక చీర నేను ఉగాది కట్టుకుంటాను అనమాట. అందుకే బట్టలు తీసుకోలేదు. ఆ మనీ సేవింగ్స్తో నేను గోల్డ్ తీసుకున్నాను.